ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని బృందావనం కాలనీలో ఆర్యవైశ్యులతో టీడీపీ బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పరిచర్య కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ రాబోయే 2024 ఎన్నికల్లో ఆర్యవైశ్యులందరూ టీడీపీకి అండగా ఉండాలని కోరారు. టీడీపీ అధికారంలోకి వస్తే కావలి నియోజకవర్గంలో అనేక విధాలుగా అభివృద్ధి చేస్తానని ఆయన తెలియజేశారు. రైల్వే స్టేషన్లో ప్రయాణికుల సౌకర్యార్థం గెలిచిన 6 నెలల్లోపు లిఫ్టును ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. అదేవిధంగా వాహనదారుల సౌకర్యార్థం ఉదయగిరి బ్రిడ్జితో పాటు మరొక బ్రిడ్జిని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. కావలి పట్టణాన్ని ఇండస్ట్రీ హబ్గా మారుస్తానని ఆయన అన్నారు. రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో టీడీపీని గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన, ఆర్యవైశ్యులు నేతలు తిరివీధి ప్రసాద్, అలేఖ్య, డాక్టర్ రామస్వామి, కందుకూరి సత్యం, రమేష్, రామకృష్ణ, వాసు, సువర్ణ, శ్రీను, పెట్టుగాని రమేష్, ఏల్చూరిరావు, ఆర్యవైశ్య ప్రముఖులు, వాసవి లెజెండ్స్ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా, జనమే నా ప్రాణమని మనతో ఉన్నోడురా, ఎదురులేని మనగాడై ఎదుగుతుండురా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా, జై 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 నీతోనే ఊరు
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
ఉండేది కాదు. ఇళ్ళకి పోతే బయట నిలబెట్టే రోజు ఉంది మనల్ని. ఈ రోజు ఏ పార్టీ వచ్చినా అందరినీ పిలిచి అందరూ మనకు సభలు పెట్టి మన కూర్చోబెట్టేలాగా తీసుకొచ్చారంటే ఈ ఘనత మన ఆర్యవైశ్య సీనియర్లు ఎవరైతే ఉన్నారో ఇక్కడ పొట్టి శ్రీరాములు దగ్గర ఇప్పుడు దాకా అందరూ యుద్ధం చేసి యుద్ధం చేసి మన విలువలు నిలవ తీసుకొచ్చారు. ఇప్పుడు దాకా మనం చేసిన యుద్ధం చాలు, పోరాటం చాలు, ఇంకా ఎదుగుదాం. మనం కూడా సమాజంలో మన ఉనికి మనం కాపాడుకుందాం. ప్రతి ఒక్క స్థానంలో మనం నిలబడాలి. మనం కూడా చట్టసభల్లో వేదికల మీద మనం పిలిచి మాట్లాడే రోజులు రావాలని కోరుకుంటూ కృష్ణారెడ్డి గారి గురించి చెప్పాలంటే కృష్ణారెడ్డి గారు నాకు చాలా మంచి మిత్రులు, ఇబ్బంది ఏం లేదు, మేము చాలా సహితంగా ఉంటాము. అది సో కంపల్సరీ మంచి నాయకుని ఎన్నుకోండి, ప్లస్ కలిసికట్టుగా ఉందాం, అదే మన బలం, అది గుర్తు పెట్టుకోండి.
పుణ్యభూమి పరవశించింది. కట్టలు తెచ్చుకొని మేము కృష్ణారెడ్డి గారికి మేము మద్దతిస్తాం, వారి అడుగు అడుగులో మేము సైతం అని చెప్పి ఈ రోజున కట్టలు తెచ్చుకొని చేసినట్టు మా ఆర్య వైశ్య వాసవి మాత ముద్దు బిడ్డలందరికీ శిరస్సు వంచి మీ పాదాలకి చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు నిజంగా మా అందరికీ కూడా వారం రోజుల నుంచి కష్టపడినటువంటి కష్టానికి ప్రతి ఎండలో కూడా వ్యాపారాన్ని వదిలిపెట్టి మేము ఒక్కొక్కసారి పాల్గొన్నా పాల్గొనకపోయినా మా మిత్రులందరూ కూడా ప్రతి డోర్ టు డోర్ కానీ వ్యాపారస్తులు కానీ వాళ్ళ ఇంట్లో కార్యక్రమాన్ని కూడా ఆ విధంగా పిలుస్తారో పిలవలేదు కానీ అంత ఆప్యాయతగా అభిమానంగా ఈ రోజు మన వాసవి మాత ముద్దు బిడ్డలందరినీ ఇక్కడికి చేర్చినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా నేను చెప్పాను, కావ్య కృష్ణారెడ్డి గారు అభ్యర్థి ప్రకటించినప్పుడే గెలుపు ఖాయం, ఆ భగవంతుడు రాశాడని చెప్పి ఆ రోజే చెప్పాను నేను. ఆ రోజు ఆడ జరగాల్సిందే మెజారిటీ ఒక్కటే, మనం పోరాడాల్సిందని చెప్పి ఆ రోజే చెప్పాను నేను. కావాలి మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలు అన్నింటిలో కూడా ఎంత మెజారిటీ ఎక్కువ తెచ్చి చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇస్తామో అంత ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు మనకు భారతీయ జనతా పార్టీ ఇక్కడ కానీ అండగా ఉన్నారు కాబట్టి అభివృద్ధి పదంలో ఆ వీర బ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టుగా కనకపట్నం అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈనాటి కార్యక్రమాన్ని ఈ విధంగా జరుపుకోకుండా చేయటానికి అనేక మాధ్యమాలలో ఎవరైనా మనం పోయి కలిస్తే వాళ్ళకి ఫోన్లు చేసి చెప్పడం, వాళ్ళని సభలకు పోవాలని చెప్పడం, ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా దీనికి పర్మిషన్ ఇవ్వకుండా ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని ఆపాలని చేసే కార్యక్రమంలో నిజంగా ఎంత లబ్ధి పొందాలని ప్రయత్నించినా కావలి పట్టణం లాంటి ద్వారకా నగరానికి పరిపాలించడానికి శ్రీకృష్ణుడు వచ్చాడని చెప్పి ఆ శ్రీకృష్ణుడు ద్వారకా నగరం పరిపాలించడానికి ఆయన్ని హక్కులు ఉన్నాయని చెప్పి ఆ దేవుడు రాశాడు కాబట్టి కట్టలు తెచ్చుకొని ఈ రోజున ఈ సభ సక్సెస్ అయింది. అదేవిధంగా నిన్న మాధ్యమాలు చూస్తా ఉన్నాం, ఈ కార్యక్రమాన్ని జరపడానికి ఆపడానికో లేకపోతే ఏదో విధంగా ఆర్యవైశ్యుల యొక్క మనసును మార్చడానికో పాత పాత మాధ్యమాలన్నీ తీసుకుని వస్తారు, పాత పాత గ్రూపులో తోడుకొని పెడతారు. అన్ని చేసినా కూడా ఎక్కడ కూడా వాళ్ళ యొక్క కోరికలు ఫలించాల. అదేవిధంగా నేను చెప్తా ఉన్నా, బెల్లం వ్యాపారం, బెల్లం చేస్తున్నాం, 30 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తుంటే రాష్ట్ర స్థాయి చరిత్రలో ఎక్కడా లేని విధంగా కావలిలో 8 మంది పైన 14 కేసులు పెట్టిన చరిత్ర కావలి పట్టణంలో ఉందని చెప్పి ఈరోజు చెప్తాను. నా మీద కూడా కేసు పెట్టారు, పట్టణ వాణిజ్య విభాగం అధ్యక్షుడు నేను, నా మీద కూడా కేసు పెట్టారు. రిమాండ్కి వాళ్ళు పెట్టకుండా ట్రాన్స్ఫర్ బెయిల్ తెచ్చుకోవాలి. అదేవిధంగా ఒక వైశ్యుడిగా ఉంది బెల్లం వ్యాపారం మీద ఒక వ్యక్తి 10 రోజులు, ఒక వ్యక్తి 8 రోజులు రిమాండ్కి పోయి జైల్లో వచ్చిన సందర్భం ఈ కావలి నియోజకవర్గానికి దక్కిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
మన ఎమ్మెల్యే మనల్ని కాపాడుతున్నాడా, అధికారులను కాపాడుతున్నాడా? దయించి మీ ప్రజలు ఆలోచించండి. దానికి సమాధానమే ఓటు ఎలా వేయాలో దయించి ఆలోచించమని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజున మా బృందావన కాలనీ ఉంది. నాకు నిజంగా ఆ కాలనీ అంటే చాలా ఇష్టం. ఆ కాలనీ అంటే చాలా ఇష్టం. ఆ కాలనీకి దక్షిణ వైపున మందార చెరువు కలుస్తుంది. ఈరోజు డ్రైనేజ్ కావల్లో ఉండే డ్రైనేజ్ అంతా తీసుకుని దాన్ని పోసారు. వాళ్ళు దోమలు వస్తున్నాయి. ఏం ఎమ్మెల్యేలకి డ్రైనేజీ తీసుకొచ్చి అక్కడ కలిపినప్పుడు కింద దాకా డ్రైనేజ్ కట్టి ప్రజలకు సౌకర్యం చేపించాల్సిన అవసరం లేదా? ఒక్కడి చేశాడు ఆ బృందావన కాలనీకి 3 ముక్కలు చేశాడు. 3 ముక్కలు చేసి 3 వార్డులో ఓట్లు వేయించాడు. అది బృందావన కాలనీలో వైశ్యుల మీద ఆయనకున్న ప్రేమ, ఉన్న ప్రేమ. ఈ రోజున నేను అడుగుతున్నా, మీరు ఎంతమంది చందాలు ఇచ్చారో నాకు తెలియదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం ఏ ఒక్క వైశ్య సోదరుల పండగల పేరుతో, ఉత్సవాల పేరుతో, ఇతర కార్యక్రమాల పేరుతో ఒక్క రూపాయి చందా అడగకుండా కావాలని కాపు కాస్తానని ఈ సందర్భంగా నేను చేస్తున్నా. వాళ్ళ పేరు ప్రతిష్టల కోసం ఉత్సవాలు చేసుకుంటూ అంగళ్ళకి డొనేషన్ల కోసం పంపుతున్నారు. కీర్తి వాళ్ళది, చందాలు మనయా? ఇదే ఎమ్మెల్యే యొక్క నిర్వాహకులు కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా. అదేవిధంగా కోవిడ్ వచ్చిన కాలంలో ఈరోజు కోవిడ్ చాలా ఎరగదీశాడని చెప్పాడు ఎమ్మెల్యే గారు. నిజంగా నేను అడుగుతున్నా, నాకు తెలిసి కావల్లో కోవిడ్ కింద కొన్ని లక్షల రూపాయలు చందాలు ఇచ్చినటువంటి వ్యక్తులు కావల్లో ఉన్నారు. పేర్లు చెప్పను కానీ స్టేజ్ మీద కూడా కొంతమంది ఉన్నారని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. ఏమైనా డబ్బు కోవిడ్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి కాపాడడం కొరకు ఎమ్మెల్యే అంటే గౌరవం, ఆయనకి ఇస్తే ఏదో గుర్తింపు ఉంటుందని ఇచ్చిన డబ్బు దేనికి ఖర్చు పెట్టారు? పారదర్శకుంటే అది నిజాయితీగా పేపర్లు వేయించాలి, అది నిజాయితీగా పేపర్లు వేయించాలి. ఎంతమంది చందాలు ఇచ్చారో నాకు తెలుసు. కావాలో కోట్ల రూపాయలు కోవిడ్ పేరుతో చందాలు దండారు, రైస్ మిల్లుల దగ్గర దండారు.
డాక్టర్ల దగ్గర దండారు, లాయర్ల దగ్గర దండారు, లాయర్ల దగ్గర వదిలినట్టున్నారు మరి మన కేసులు పడతాయి. ఎంతమంది దగ్గర షాపుల దగ్గర దండలేదు ఆలోచించారు. కనీసం ఒక్క రూపాయి తను ఖర్చు పెట్టారు. కానీ ఈ రోజు మన అందరినీ వాడుకుంటున్నాడు. అందుకే దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నా, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను అడిగేది ఒకే ఒక్క అవకాశం. ఓటు అనేది మనందరికీ వచ్చిన నైతిక హక్కు, నైతిక బాధ్యత. దాన్ని మనం సద్వినియోగం చేసుకుంటే ఎంతో మందికి మీరు సహాయం చేస్తున్నారు. నాకు ఒక అవకాశం అండి. కావలి వైశ్య సోదరుల జోలికి ఎవరు వచ్చినా ఫస్ట్ కావ్య కృష్ణారెడ్డి అనేవాడు కర్ర తీసుకుని ముందు ఉంటాడు అనే విషయాన్ని మీకు నేను మనసారా చెప్తున్నా. ఇంకొక ముఖ్య విషయం, నాకు యానాశెట్టి గురువు లాంటి వ్యక్తి నా రాజకీయాల్లో రావడానికి నాడు పార్వతమ్మ గారిని ఒప్పించి, నన్ను ఒప్పించి, నన్ను ఫస్ట్ రాజకీయాలు తీసుకొచ్చిన వ్యక్తి యానాశెట్టి గారు. నిజంగా నా తండ్రి సమాధిలో ఉన్నటువంటి యానాశెట్టి గారు చనిపోయి ఆఖరి వరకు కూడా నా పేరు తలుస్తూనే ఉన్నాడు. ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి మన కృష్ణారెడ్డి ఎక్కడ వస్తుంది, మన కృష్ణారెడ్డి ఎక్కడ వస్తుంది. నేను ఇంటికాడ ఉన్నప్పుడు రోజుకి 20 సార్లు ఫోన్ చేసి ఇప్పుడు అల్లవాడు వచ్చాడు, నువ్వు మాట్లాడుతున్నా లేక అల్లవాడు ఫోన్ చేయని వ్యక్తి చనిపోయాడు. నిజంగా నాకు ఆయన పోవడం కుడి చేయకపోయినట్టే. ఆయన సంతాప సభలో ఆయన విగ్రహాన్ని అది 20 లక్షలైనా 25 లక్షలైనా నేను పెట్టి చేస్తానని చెప్పాను. నిజంగా మొట్టమొదటి పావుల ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యాడు అంటే గ్రంథి యానాశెట్టి యొక్క కృషి.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.